ఇప్పుడు తమ్ముడు జమ్మున పగితన వెళ్ళిపోతానా?
ABVP జాతీయ కార్యవర్గ సభ్యులు, అలాగే తుమ్మిడిపల్లి స్థానికుడిని. అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం తుమ్మిడిపల్లి ప్రధాన రహదారి అయినటువంటి కేదిపుట్టు గేదెగడ్డ వర్షాల కారణంగా ఉప్పొంగుతుంది. ఈ యొక్క రోడ్డు మీదుగా అనేక పంచాయతీలు పెదబయలు, ముంచెంపుట్టు, భీమాడుగుల మండలం చెందినటువంటి సుమారు పది పంచాయతీలు పది పంచాయతీలుగా గ్రామస్తులందరూ కూడా నిరంతరం ఇదే రూట్ మీద ఆ యొక్క రూట్ మీద కూడా ప్రయత్నం ప్రయాణం చేస్తున్నారు. ఈరోజు వర్షాలు కురిసే సందర్భంలో ఈ యొక్క బ్రిడ్జి అనేది మరి నిండిపోతున్నది. గత ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క బ్రిడ్జి కోసం ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ పరిశీలిస్తున్నారే తప్ప కానీ ఈ యొక్క బ్రిడ్జి యొక్క పునర్నిర్మాణం కోసం ఆలోచన చేయడం లేదు. ఈ యొక్క బ్రిడ్జి మరి చిన్న వర్షం వచ్చినప్పటికీ నిండిపోతా ఉన్నది. కాబట్టి అధికారులు మరి స్పందించి ఈ యొక్క బ్రిడ్జి పునర్నిర్మాణం చేపట్టి ఈ యొక్క గ్రామాల్లో ఉన్నటువంటి మరి రవాణా వ్యవస్థను రవాణా సౌకర్యాలు కల్పించాలని, ఈ యొక్క ఎమర్జెన్సీ కేసు వచ్చినప్పటికీ కనీసం అంబులెన్స్ అంబులెన్స్ వచ్చే పరిస్థితులు కనిపించడం లేదు. కాబట్టి ఈ యొక్క వెంటనే అధికారులు స్పందించి ఈ యొక్క కేదిపుట్టు గడ్డ అయినటువంటి గేదెగడ్డ ఏవైతే ఉందో వెంటనే పరిశీలించి ఉన్నతాధికారులు గారు దృష్టి సారించి ఈ యొక్క బ్రిడ్జిని పునర్నిర్మాణం చేపట్టాలని డిమాండ్ చేస్తున్నారు.